జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గ ఎన్నికల్లో పోటీ చేసే ఆరుగురు స్వతంత్ర అభ్యర్థుల నామినేషన్లు సక్రమంగా ఉన్నాయని రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. కాకినాడ కలెక్టర్ కార్యాలయంలోని కోర్టు హాలు అభ్యర్థుల సమక్షంలో నామినేషన్లు పరిశీలించారు. ఆరుగురు అభ్యర్థులు వేసిన నామినేషన్లు అన్ని సక్రమంగా ఉన్నట్లు పేర్కొన్నారు. ఇక తూర్పు గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ నియోజకవర్గానికి అభ్యర్థులుగా బుర్ర గోపీమూర్తి, గంధం నారాయణరావు, నామ వెంకటలక్ష్మి, కవల నాగేశ్వరరావు, పులుగు దీపక్, అహ్మద్ షేక్ పోటీలో ఉన్నారు.
ఈ రోజున ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్నటువంటి బై ఎలక్షన్కి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా ఈ రోజున నామినేషన్ వేసి ఉన్నాను. నేను ఇరవై ఆరు సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిని చేసి చేపట్టి మొన్న ముప్పై ఒకటో తారీఖున ఈ ఎన్నిక కోసం స్వచ్ఛంద పదవి విరమణ ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై ఆరు సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుల యొక్క సమస్యల మీద అనేక పోరాటాలు నిర్వహించాను. ఉపాధ్యాయుల సమస్యలే కాదు, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాను. అంతేకాదు, సిపిఎస్ రద్దు, అప్రెంటిస్ వ్యవస్థ రద్దు అని అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి వ్యక్తిని. ఈ రోజున ఒక బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికకి నేను పీడిఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ఈ రో ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు నన్ను ఆశీర్వదించి నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి అందరినీ సవినయంగా కోరుతా ఉన్నాను.
నేను ఈరోజు ఉభయ గోదావరి జిల్లా టీచర్స్ ఉప ఎన్నికకి నామినేషన్ వేసి ఉన్నాను. ఇప్పుడే నేనేంటంటే రాబోయేటువంటి నన్ను గెలిపించినట్టయితే మా అధ్యాపక సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా వారి యొక్క సమస్యలకి అన్ని విధాల కృషి చేస్తానని చెప్పి హామీ ఇస్తూ, నెక్స్ట్ ఏంటంటే రాబోయే రోజుల్లో మా టీచర్లు కానివ్వండి, మా అధ్యాపకులు కానీ ఇబ్బంది పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా నాకు చాలా వరకు తెలుసు. ఎందుకంటే నేను గవర్నమెంట్లో పనిచేస్తున్నాను ముప్పై నాలుగున్నర సంవత్సరాలు. దాంతో పూర్తిగా నాకు అవగాహన ఉంది. ఈ అవగాహనతోటి ఏ శాసన మండలిలో నా యొక్క గళాన్ని ఇప్పి అందరికీ తెలియజేసేలాగా అధికారుల్ని ఇప్పించి వారికి కావాల్సిన విధంగా కావాల్సినటువంటి జీవోల్ని తీసుకొచ్చి పెండింగ్లో ఉన్నటువంటి జీవోల్ని అమలు చేయడానికి కూడా చాలా వరకు కృషి చేస్తానండి. నెక్స్ట్ పోతే మరి కాంట్రాక్ట్ లెక్చరర్స్, కాంట్రాక్ట్ సిబ్బందిని జీవో ఇచ్చారు కానీ ఇప్పటి వరకు వాళ్ళని రెగ్యులర్ చే ఆ జీవోని అమలు చేయకుండా అలాగ ఆపుతూ ఉన్నారు ప్రభుత్వాలు. అలాంటి అన్నింటినీ కూడా నేను తొందరగా ఆ జీవోని అమలు పరిచేలాగా వాళ్ళందరికీ శాశ్వత ప్రాతిపదికన నియమించుకునేలాగా నేను కృషి చేస్తానండి.